ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. విశ్వక్సేనాయ నమః. మనం ఈ రెండవ రోజున పరమాత్మ తత్వముని గురించి తెలుసుకుంటున్నాం. పరమాత్మ యొక్క తన యొక్క ఈ విశ్వంలో జగన్నాథుడు తన యొక్క ఉనికిని ఏ విధంగా మనకు తెలియజేస్తారు అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుని తదుపరి నృసింహ ప్రాదుర్భావం విశిష్టమైనటువంటి అంశాన్ని మనం తెలుసుకుంటాం. ఈ రోజున విశ్వంలో పరమాత్మ యొక్క ఉనికి ఐదు రకాలుగా ఉంటుంది. పరంధాముడైనటువంటి పర అవతారం అంటారు, అక్కడ ముక్తి. దివ్యధామంలో వైకుంఠంలో ఉండేటువంటి వాడు పరావతారం, ఆయన పరంబ్రహ్మస్వరూపుడు. రెండవది వ్యూహావతారం. రామావతారంలో సాక్షాత్ విష్ణుమూర్తి శ్రీరామచంద్రమూర్తిగా ఆవిర్భవిస్తే ఆదిశేషుడు లక్ష్మణమూర్తిగా, శంఖచక్రములు భరత శత్రుఘ్నులుగా, లక్ష్మీదేవి సీతామహాదేవిగా ప్రాదుర్భావం చెందారు. దాన్ని వ్యూహావతారం అంటారు. శ్రీకృష్ణావతారంలో సంకర్షణ వాసుదేవులుగా, శ్రీకృష్ణమూర్తిగా, బలరాముడిగా, అనిరుద్ధుడిగా, ప్రద్యుమ్నుడిగా అలా వ్యూహంతో వచ్చినటువంటి అవతారాన్ని వ్యూహావతారం అంటారు. మొట్టమొదటిది పరంధామములో ఉండేటువంటి పర అవతారము, రెండవది వ్యూహావతారం, మూడు విభవావతారం. విభవావతారం అంటే మత్స్య, కూర్మ, వరాహ, నృసింహ, ఈ నాలుగు అవతారములు కూడా విభవ అవతారములు అని పెద్దలు చెప్తారు. మత్స్యావతారము సోమకాసుడి నుంచి వేదములను రక్షించి తిరిగి బ్రహ్మకి ఇచ్చినటువంటి అవతారం. రెండవదైనటువంటి కూర్మావతారం ఈ యొక్క క్షీరసాగర మదన సముద్రాన్ని మదనం చేసి ఆ అమృతోత్పాదనాన్ని చేసినటువంటి అవతారం శ్రీ కూర్మావతారం. మూడవది వరాహావతారం, భూదేవిని హిరణ్యాక్షుడి యొక్క చెర నుంచి ఆ శరణాగతి కోరినటువంటి భూదేవిని కాపాడి ఈ భూమిని రక్షించి యజ్ఞయాగాదులు చేసినటువంటి యజ్ఞమూర్తి అయినటువంటి యజ్ఞవరాహ నారాయణమూర్తి యొక్క అవతారం. అది మూడో అవతారం. నాలుగోది నృసింహావతారం, హిరణ్యకశ్యపుడిని సంహరించి ప్రహ్లాదుని రక్షించినటువంటి అవతారం. దీన్ని విభవావతారము అంటారు. నాలుగవది అంతర్యామి స్వరూపం. అంతర్యామి నమో నారాయణ. అంతర్యామి రూపంలో నారాయణుడు ఎప్పుడు ఉంటాడు. అందుకని అంటాం సకలభూత నివాసోసి శ్రీ వాసుదేవాయ విష్ణవే అని. అంతర్బహిష్యతసర్వం వ్యాప్య నారాయణ స్థిత అని మంత్రపుష్పంలో కూడా చెబుతాం మనం. అంతటా బయట కూడా ఉన్నాడు. అందరి యొక్క జీవులలో కూడా పరమాత్ముడు అంతర్యామి స్వరూపంలో ఉన్నాడు. ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం. అందరి భూతములంటే ప్రాణులు, సకల చరాచర జీవులన్నింటిలో కూడా పరమాత్ముడు ఉన్నాడు అని చెప్తారు. అటు పిమ్మట అర్చావతారమూర్తి శ్రీ శ్రీనివాస గోవిందుడైనటువంటి కలియుగ వైకుంఠ దైవం అర్చావతారమూర్తి, పూజించుకోవడానికి వీలుగా వేసినటువంటి అవతారం. అది స్వయంభూగా కావచ్చు, అది ఆ పరమాత్ముడి యొక్క ఉనికిని తానే అర్చావతారమూర్తిగా ఉనికిని తెలియజేసేటువంటి అవతారమును అన్నింటినీ కూడా అర్చావతారమూర్తి అని చెప్తాము. అంచేత పరమేశ్వరుడు ఈ ఐదు రకములుగా తన ఉనికిని ఈ విశ్వంలో తెలియజేస్తూ ఉంటాడు. మరొకసారి చెప్పుకుందాం. పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతార స్వరూపం. ఈ రకంగా పరమాత్ముడు తన యొక్క ఉనికిని తెలియజేస్తూ ఉంటాడు. ఇంకా ఉంది అంశావతారములు, ఆవేశావతారములు, క్షణికావతారములను కూడా ఇంకా మనకు చెప్పబడింది. ఈ రోజు మనం నృసింహస్వామి వారి యొక్క ప్రాదుర్భావం గురించి తెలుసుకుంటున్నాం కాబట్టి మనం విభవావతారములలో మూడవదైనటువంటి నృసింహావతారం గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం నృసింహస్వామి వారి యొక్క అవతారం యొక్క రహస్యంలో భక్త సులభుడు ప్రహ్లాదుని కష్టము నుండి కాపాడే ప్రహ్లాద వరదుడు అయిన ఈ నృసింహావతారంలో ఒక మహా విశేషం ఉన్నది. ఎప్పుడో వచ్చి కాపాడనండి భక్తుడిని కష్టముల నుండి. ఎవరైతే భక్తితో ఆర్తితో శరణాగతి కోరతారో అటువంటి వారందరినీ కూడా తక్షణమే కాపాడేటువంటి అవతారం ఈ కలియుగంలో శ్రీ నృసింహస్వామి వారి యొక్క అవతారం. ప్రహ్లాదుని ఏ విధంగా అయితే కాపాడాడో కష్టముల నుండి, అలాగే మన అందరినీ కూడా కలియుగ వాసులైనటువంటి మన అందరినీ కూడా కష్టముల నుండి, మన యొక్క ఆరోగ్య బాధల నుండి, ఈటి బాధల నుండి, ఆర్థిక బాధల నుండి, ఎటువంటి మానసికమైనటువంటి రుగ్మతలు కలిగినా, ఎటువంటి మనశ్శాంతి లేకపోయినా, మన ఇంట్లో శుభకార్యములు తలపెట్టి ఏమైనా ఆగిపోయినా, మన ఉద్యోగ వృత్తి వ్యాపారములు అభివృద్ధి లేకపోయినా, ఎటువంటి బాధలకైనా కూడా చక్కటి ఫలితం ఇచ్చేటువంటి శ్రీ నృసింహస్వామి వారి యొక్క అవతారం యొక్క ప్రాముఖ్యత అని మనం తెలుసుకోవాలి. స్వామివారిని భక్తితో ఆర్తితో కనుక ప్రార్థన చేసినట్లయితే మనకు ఉండేటువంటి నవగ్రహ బాధలు కూడా తొలగిపోతాయి. చండీశ్వరుడు కూడా ఆయన. అందుకే నవ నారసింహులు అని చెబుతాం మనం. జ్వాలాహోబిల మాలూల క్రోడ కారంజ భార్గవాహ యోగానంద ఛత్రవట పాతుమాం నవనారసింహమూర్తయే అని చెప్పారు. ఈ నవనారసింహమూర్తులు నవగ్రహముల యొక్క దోషాలని తొలగిస్తారు. ఎవరైనా కూడా జయ జయ భార్గవ లక్ష్మీ నారసింహాయతే నమః అంటే రవి యొక్క దోషం పోతుంది. జయ జయ కారంజ లక్ష్మీ నారసింహాయతే నమః అంటే చంద్రదోషం పోతుంది. జయ జయ జ్వాలా లక్ష్మీ నారసింహాయతే నమః అంగారక దోషం పోతుంది. మంగళుడు లేక కుజుడు అంగారకుడు అంటాం మనం. జయ జయ పావన లక్ష్మీ నారసింహాయతే నమః అంటే బుధగ్రహ దోషం పోతుంది. జయ జయ శ్రీ మాలోల లక్ష్మీ నారసింహాయతే నమః, మా అంటే అమ్మవారితో కూడుకున్నటువంటి వాడు అంటే శుక్రగ్రహ దోషం యొక్క దోషం పోతుంది. జయ జయ శ్రీ వరాహ లక్ష్మీ నారసింహాయతే నమః. వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారి సింహాచల క్షేత్రంలో ఉండేటువంటి ఆ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని మనం ఆరాధన చేసినట్లయితే రాహుగ్రహ దోషములు తెలియటువంటి బాధలన్నీ కూడా తొలగిపోతాయి. జయ జయ ఛత్రపట లక్ష్మీ నారసింహాయతే నమః. ఛత్రపట లక్ష్మీ నరసింహస్వామి వారిని ఆరాధన చేసినట్లయితే కేతుగణ దోషానికి, దుష్టగ్రహ పీడలు, పితృశాపములు, పితృదోషములు, ఇటువంటి సర్పదోషములు, సర్పశాంతి, కాలసర్ప దోషములు, పితృశాప పితృదోష పితృపాపములు ఇత్యాది దోషములన్నీ కూడా, ఈ నవగ్రహ దోషములన్నీ కూడా మనకి ఈ నవనారసింహమూర్తిని ఆరాధించినట్లయితే కలుగుతుంది అని శాస్త్రం తెలియజేస్తుంది. అంతేకాదు, ఈయన చండికాస్వరూపుడు, సింహము కాబట్టి, నరసింహము కాబట్టి నవదుర్గల యొక్క అనుగ్రహం కలుగుతుంది. ప్రథమం శైలపుత్రీతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటీతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్టం కాత్యాయనీతి చ సప్తమం కాళరాత్రిశ్చ అష్టమం మహాగౌరీతి అష్టమం, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః. ఆ నవదుర్గానుగ్రహం కలుగుతుంది మనకి. తద్వారా నవగ్రహముల చేత బాధించేటువంటి మనుషులు అందరూ కూడా ఇటువంటి పూర్ణమైనటువంటి ఈ విభవావతార స్వరూపుడైనటువంటి నరసింహస్వామి వారిని ఆరాధించి వారికి అనుగ్రహాన్ని పొందాలని కోరుకుంటూ ఈ రోజున ఈ రెండవ ఉపోద్ఘాతమైనటువంటి భాగంలో మనం స్వస్తి తెలియజేసుకుంటున్నాం. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.